News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గంలో రాజమండ్రి పార్లమెంటరీ ఎంపీ అభ్యర్థి దగ్గుబాటి పురందేశ్వరి ఈరోజు తన ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశారు. నిడదవోలు నియోజకవర్గ ఉమ్మడి పార్టీల జనసేన అభ్యర్థి కందుల దుర్గేష్, తెలుగుదేశం పార్టీ నిడదవోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావులు దగ్గుబాటి పురందేశ్వరికి ఘన స్వాగతం పలికారు. ముందుగా దగ్గుబాటి పురందేశ్వరి నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కోట సత్యమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. వేద పండితుల ఆశీర్వచనం అనంతరం నిడదవోలు మండలంలోని కోరుమామిడి గ్రామం నుండి ఆమె ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. కోరుమామిడి, తాడిమళ్ళ, కాటకోటేశ్వరం, సూరాపురం, మునకరమిల్లి, తిమ్మరాజుపాలెం గ్రామాల మీదుగా ఎన్నికల ప్రచారం చేస్తూ రోడ్ షోను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు నియోజకవర్గ ఉమ్మడి పార్టీల జనసేన అభ్యర్థి కందుల దుర్గేష్, నిడదవోలు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి బూరుగుపల్లి శేషారావు, శశి విద్యా సంస్థల అధినేత బూరుగుపల్లి వేణుగోపాలకృష్ణ, నిడదవోలు టీడీపీ పట్టణ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, నిడదవోలు జనసేన పట్టణ అధ్యక్షులు రంగా రమేష్, నిడదవోలు తెలుగుదేశం పార్టీ పట్టణ secretary Tirupati Satyanarayana, Nidadavolu Janasena party vice president Bellapukonda Pushpavathi మరియు తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీల నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వివిధ గ్రామాల ముఖ్య నాయకులు ఈ ప్రచారంలో పాల్గొన్నారు.
ముందుగా కార్యకర్తలందరూ కూడా టైం షెడ్యూల్ ప్రకారం ప్రోగ్రాం నడవాలి. మీరు ఉపన్యాసం అయిపోయిన తర్వాత మీరు అందరూ వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలి, అందరూ కూడా ముందుకు వెళ్ళాలి. మోటార్ సైకిల్స్
తప్పుకో, నడవాలి. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీలు మీ ఆశీర్వాదం, మీ ఆశీస్సులు కావాలి. ఎన్నికల గుర్తు కమలం గుర్తు, గాజు గ్లాస్ గుర్తు, రెండింటికి ఓట్లు వేయాలి. రా తల్లి, రా రామ్మా, ముందుకు వచ్చేసేయండి. వెనకాల ఉన్న వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చేసేయండి, ముందుకు వచ్చేసేయండి. మన ముందుకు వస్తున్నారు. మన కోరుమామిడి గ్రామానికి విచ్చేశారు. పువ్వులు వేసాను, పువ్వులు వ్యాన్ మీద వేసాను, పువ్వులు రథం మీద వేసాను. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కుమార్తె దగ్గుబాటి పురందేశ్వరి గారు పువ్వులు అలా రథం మీద వేసేయండి. దగ్గుబాటి పురందేశ్వరి గారు, దగ్గుబాటి పురందేశ్వరి గారు, తారక రామారావు గారు కుమార్తె దగ్గుబాటి పురందేశ్వరి గారు, గారితో పాటు ఎంపీ అభ్యర్థి దగ్గుబాటి పురందేశ్వరి గారు వస్తున్నారు. ఉమ్మడి అభ్యర్థిగా, పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి గారు పోటీ చేస్తున్నారు. శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి గారు పోటీ చేస్తున్నారు. మీ ఆశీర్వాదం, మీ ఆశీస్సులు కావాలి. ఎన్నికల గుర్తు అమ్మా, చేయి తీసుకోమ్మా, కాలుతుంది. గాజు గ్లాసు. మన తలరాతలు మారాలి, మన జీవితాలు మారాలి, మన పిల్లల భవిష్యత్తు మారాలి. కమలం గుర్తు, గాజు గ్లాసు గుర్తుకి ఓటు.
తీన్మార్ కొంచెం ముందుగానే పంపించండి. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి కుమార్తె దగ్గుబాటి పురందేశ్వరి గారు. పురంధేశ్వరి.
అన్నటువంటి ముఖ్యమంత్రి ఇవాళ 13,000 కాదు, కేవలం 7,000 ఇస్తూ, ఏదైతే కేంద్రం 6,000 ఇస్తుందో దాన్ని కలుపుకుని తన జేబులో నుండి ఇస్తున్నట్టుగా నేను బటన్ ఒత్తుతున్నాను, మీ అందరి ఖాతాలోకి డబ్బులు వచ్చేస్తున్నాయి అని చెప్పి వారు పదే పదే చెప్తున్నారు. వారికి చేస్తున్నటువంటి విజ్ఞప్తి, మీరు ఎన్ని వేల సార్లు ఎన్ని వందల సార్లు బటన్ నొక్కారు అనేటువంటి విషయం కాదు, మీరు పక్కన ఎంత నొక్కేశారో మాకు తెలియజేస్తే ఈ వివరణ చాలా బాగుంటుంది అని చెప్పి వారికి చేస్తున్నటువంటి అభ్యర్థన. ఎందుకంటే గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఏ విధంగా రాష్ట్రంలో అవినీతి పెరిగిపోయిందో మన అందరికీ తెలుసు. ఎవరికి కూడా ఏ వర్గం వారికి కూడా న్యాయం చేయనటువంటి ప్రభుత్వాన్ని మనం గడిచిన 5 సంవత్సరాల కాలం మనం అనుభవించినటువంటి సందర్భంలో ఖచ్చితంగా అటువంటి ప్రజా కంటక పాలన కేవలం అవినీతి మీద దృష్టి పెడుతూ మరి ప్రజల జీవితాలతో చెలగాటమాడుతూ కేంద్రం ఇచ్చినటువంటి లాభాలని సైతం ఇక్కడ ఉన్నటువంటి లాభార్థులకి అందించకుండా కేంద్రం 4 కోట్ల ఇళ్లను దేశవ్యాప్తంగా నిర్మాణం చేస్తే మన రాష్ట్రానికి 22 లక్షల ఇళ్లు ఇస్తే కేవలం 3.5 లక్షల ఇళ్లు అంతకుముందు ఏదైతే ప్రభుత్వం నిర్మాణం చేసిందో అది మాత్రమే పేదలకి పంచిపెట్టడానికి కూడా చేతులు రానటువంటి ప్రభుత్వాన్ని మనం గడిచిన 5 సంవత్సరాల కాలంలో కూడా మనం చూసాం. అదేవిధంగా మన బిడ్డలకి ఉపాధి అవకాశాలు లేవు, వారికి సైతం ఏదో నేను డిఎస్సి నిర్వహిస్తాను ప్రతి సంవత్సరం చెప్పినటువంటి సందర్భంలో సైతం మన బిడ్డలకి ఉపాధి అవకాశాలు లేనటువంటి నేపథ్యంలో పొరుగు రాష్ట్రాలకి దేశాలకి మన బిడ్డలు వలసపోతున్నటువంటి పరిస్థితిని కూడా మన కళ్ళ ముందు మనం చూస్తున్నాం. కనుక ఏ వర్గం వారికి కూడా ఇవాళ న్యాయం చేయనటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వానికి చర్మగీతం పాడవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే అభివృద్ధి అన్నది ఇవాళ కనుచూపు మేరకు కూడా మనకి కనపడినటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో చూస్తున్నాం. అభివృద్ధి లేని రాష్ట్రంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ పేరుగాంచిందంటే అది జగన్మోహన్ రెడ్డి గారు చలవేనని చెప్పి మనం అందరం కూడా ఇక్కడ గమనించవలసినటువంటి విషయం. పరిశ్రమలు లేవు, ఎటువంటి అభివృద్ధి లేనటువంటి సందర్భంలో నిజంగా ఇటువంటి పాలన మనకు అవసరమా అని చెప్పి ఒక్కసారి గుండెల మీద చేయి వేసుకుని మనం ఆలోచించుకోవాలి. ఆ నేపథ్యంలోనే 3 పార్టీల కూటమి ఇవాళ మీ ముందుకు వచ్చాయి. ఈ 3 పార్టీలకి సంబంధించినటువంటి నాయకత్వం గురించి ఇందాక దుర్గేష్ గారు చెప్పారు. ఒకరు దేశాన్ని అగ్రగామిగా ఒక గురుతరమైనటువంటి స్థానాల్లో నిలబెడితే, ఒకరికి ఉన్నటువంటి సామర్థ్యం, సుదీర్ఘమైనటువంటి రాజకీయ మరియు పరిపాలన అనుభవం చంద్రబాబు నాయుడు గారికి ఉంది. అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎవరైనా సరే ఇబ్బందుల్లో ఉంటే వారి గళమై నేను ప్రశ్నిస్తానంటూ ముందుకు వచ్చినటువంటి నాయకత్వం. నరేంద్ర మోడీ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఈ ముగ్గురు కూడా సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వారికి, రైతులకి, మహిళలకి, పేదలకి సేవ చేయాలనేటువంటి అంకిత భావం కలిగినటువంటి నాయకత్వం ఈ మూడు పార్టీలకు ఉన్నటువంటి సందర్భంలో ఈ కూటమిని కనుక మీరు ఆశీర్వదించినట్లయితే ఖచ్చితంగా అన్ని వర్గాల వారికి మనం న్యాయం చేసుకుంటూ మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకునేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి మనం అందరం కూడా గమనించాలి. కనుక మే 13 జరిగేటువంటి ఎన్నికలు ఈ కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థుల్ని ఆశీర్వదించినట్లయితే అటు కేంద్రంలో ఒక మంచి ప్రభుత్వం, రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వం ఏర్పడటం మాత్రమే కాకుండా కేంద్రం ఇచ్చేటువంటి వనరులన్నీ కూడా అందిపుచ్చుకుంటూ రాష్ట్ర అభివృద్ధికి మనం బీజం వేసిన వాళ్ళం అని చెప్పి మనమందరం కూడా గుర్తించవలసినటువంటి అవసరం ఉంది. కనుక మే 13న సోదరులు దుర్గేష్ గారు, వారికి విషయావగాహన ఉన్నటువంటి నాయకుడు, ఏ విషయాన్ని అయినా సరే క్షుణ్ణంగా దాని పట్ల అవగాహన పెంచుకుంటూ ఏ విధంగా పరిష్కరించాలో దాని మీద దృష్టి పెడుతూ ముందుకు వెళ్ళేటువంటి అంకిత భావంతో ముందుకు వెళ్ళేటువంటి నాయకత్వం వారిలో ఉంది. కనుక వారి గుర్తు అయినటువంటి గాజు గ్లాస్ మీద సీరియల్ నంబర్ 7 మీద మీరు వేసే రెండవ ఓటు ఏదైతే ఉంటుందో, మీరు వేసే రెండవ ఓటు ఏది ఉంటుందో అది కందుల దుర్గేష్ గారికి పక్కనే ఉన్న గాజు గ్లాస్ మీద వేసి మీరు వారిని ఆశీర్వదించవలసిందిగా చేస్తున్నటువంటి అభ్యర్థన. అదేవిధంగా మీరు బూత్లోకి వెళ్ళినామంటే వేసేటువంటి మొదటి ఓటు పార్లమెంట్కి, ఆ పార్లమెంట్కి సంబంధించి నాది 4వ స్థానంలో ఉంటుంది, కమలం గుర్తు ఉంటుంది. కనుక ఆ కమలం గుర్తు మీద కూడా మీరు ఓటు వేసి నన్ను సోదరులు దుర్గేష్ గారిని ఆశీర్వదించినట్లయితే ఈ ప్రాంత అభివృద్ధికి మా వంతు కృషి మేము చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.